నమస్కారం. మీ సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవతో System.GURU.Markets కార్పొరేషన్ యొక్క సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు వివరంగా అధ్యయనం చేయబడుతున్న సంస్థ యొక్క అన్ని సూచికలను పరిగణించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. Establishment Labs ticker E S T A. ఈ సమీక్ష జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Establishment Labs ఉపవర్గానికి చెందినది. స్పెషలైజ్డ్ మెడికల్ ఎక్విప్మెంట్ మదింపులో నలభై నాలుగు కంపెనీలు పాల్గొంటున్నాయి. వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మూడు పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం ఆ స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో సాధారణంగా స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూస్తాము. మైనస్ రేటింగ్కి వ్యతిరేకంగా ఎనిమిది పాయింట్లు Establishment Labs. కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Establishment Labs మరియు ఉపవిభాగం కంపెనీలు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Establishment Labs Holdings I N C minus యొక్క డైనమిక్స్ ఎనిమిది పాయింట్ మూడు శాతం, ఇరవై ఒక్క పాయింట్ ఏడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. సంస్థ యొక్క market capitalization Establishment Labs Holdings I N C మొత్తం ఒకటి డాలర్ పద్దెనిమిది సెంట్లు బిలియన్లు, మూడు వందల పదిహేను డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ నాలుగు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ అరవై రెండు డాలర్లు బిలియన్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Establishment Labs Holdings I N C market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ మూడు ఏడు ఐదు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా ఆరు ఒకటి శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క సంస్థ యొక్క వాటా అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు ఇరవై రెండు సెంట్లు బిలియన్లు.
పుస్తక విలువకు రుణం మూలధనంలో ఐదు వందల ఎనభై ఐదు శాతం. కంపెనీ రుణ రేటింగ్ చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం యొక్క బ్యాలెన్స్ సున్నా ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభం నిష్పత్తి యొక్క అంచనా చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ఎనభై తొమ్మిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఆరు పాయింట్ తొమ్మిది. ఉపవర్గం యొక్క సగటు ఆరు పాయింట్ ఒకటి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నూట డెబ్బై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ యాభై రెండు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గంలో సగటు ఏడు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ ఆరు ఆరు నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఏడు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి నూట అరవై వేల డాలర్లు మరియు ఉపవర్గానికి రెండు వేల యాభై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ఎనభై ఏడు పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ఇరవై మూడు ఏడు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం వాటా నూట అరవై ఏడు వేల డాలర్లు.
ఉపవర్గం మూడు వందల ముప్పై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్ల షార్ట్ పొజిషన్ పదహారు పాయింట్ రెండు శాతం, మూడు శాతం సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. Establishment Labs ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు యాభై ఎనిమిది శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు నలభై డాలర్ల ఎనభై మూడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు యాభై నాలుగు డాలర్ల నలభై తొమ్మిది సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో రిఫరెన్స్ సిస్టమ్ యొక్క అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. విశ్లేషణ ఫలితంగా Establishment Labs Holdings I N C stock మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. నలభై డాలర్ల ఎనభై నాలుగు సెంట్లు వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం ఇరవై రెండు పాయింట్ ఏడు నాలుగు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై ఇరవై ఏడు రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ జిఎంఈడి ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడుతుంది. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.